బంగారం గొప్పదే, కానీ అంతకన్నా విలువైన కాయిన్ ఒకటి నా దగ్గర ఉంది. అది ఇదే. ఉదాహరణకి నీకేమైనా మతిపోయిందా? కింద పడ్డావంటే బుర్ర పగిలిపోతుంది.
కానీ డబ్బులు మీరు ఈత కొడతారు కదా.
అవును కొడతాను, కానీ అందుకు ఎంత కష్టపడ్డాను తెలుసా? ఎంతో కష్టపడి పనిచేసి ఆరోగ్యాన్ని చూసుకుని ఎంత గొప్పవానయ్యాను. నువ్వు అలా ఉండాలంటే కష్టపడాలి.
మిస్టర్ మెక్డాక్, ఈరోజు బోర్డ్ మీటింగ్ ఉంది.
ఈ రోజు అసలు బోర్డు మీటింగే లేదే. ఎక్కడికి వెళ్తున్నావు? నాతో పాటు రా. అసలైన బిజినెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
మన ఇంటర్నేషనల్ వాల్యూ క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తోంది. ముఖ్యంగా డాసన్, లిలీహామర్, ఎల్డరాడో ఇంకా కులేబ్రాన్. మాకేమనిపిస్తుందంటే
అందరూ కాసేపు మాట్లాడకండి, నేను ఒక తెలివైన పని చేశాను.
జైరో గేర్లో నా R&D head ఇతనే.
తప్పుగా అనుకోకండి, కానీ మేము
నేనేం తప్పుగా అనుకోవట్లేదు. అసలు మీలాంటి వాళ్ళతో మాట్లాడమే నా టైం వేస్ట్.
జైరో, అందరికీ మర్యాద ఇవ్వాలని నీకు చెప్పాను కదా.
మర్యాద గుర్తుకొచ్చింది. హలో మిస్టర్ మెక్డాక్, మిగతా వాళ్ళకు కూడా తానుగా ఆలోచించలేని ఎందుకో పనికిరాని గ్యాడ్జెట్స్ యూజ్ చేసి మీకు బోరు కొట్టిందా? దిగులు పడకండి, దీన్ని సరి చేయడానికే నేను వచ్చాను. ఇదే లిల్ బల్బ్. ఇది చూడ్డానికి చిన్నదిగా ఉన్నా అన్ని పనులు చేస్తుంది.
సరే, ఇది ఏం చేస్తుంది?
అన్ని చేస్తున్నాను చెప్పాను కదా. ఏ బల్బ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల పనిచేసే ఒక చిన్న రోబోట్. టోస్ట్ చేస్తుంది, తాళం చెవి కనపడుతుంది, కావాలంటే లైట్ గా కూడా ఉపయోగపడుతుంది. మీరు అసలు ఏమాత్రం ఇబ్బంది పడకుండా మీ పనులన్నీ అదే చేసి పెడుతుంది. అనుమానమే లేదు.
నువ్వు ఇంతకు ముందు తయారు చేసిన రోబోట్స్ లాగే ఇది కూడా విలన్ గా మారదని నమ్మకం ఏమిటి?
నేను కనిపెట్టిన వాటిల్లో సగం మాత్రమే అలా మారతాయి. మిగతా వాటిని మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు.
తను ఏం చేస్తోంది?
మీరు నచ్చారు కాబట్టి చేతులు ఊపుతుంది.
నీ కోరికని నెరవేర్చలేం.
బాధపడకు జైరో, తప్పకుండా నువ్వు సాధిస్తావు.
ఇప్పుడు కూడా నేను చేసింది గొప్ప సాధనే, కానీ అతి త్వరలో ఇంకా నిరూపిస్తాను.
అయితే తర్వాత బోర్డ్ మీటింగ్ వరకు వెయిట్ చేయి. టాటా, బాయ్ బాయ్.
మీ పనులన్నీ చేసి పెట్టే రోబోట్ అది, దాన్ని ఎందుకని కాదంటారు?
అది కూడా ఒక పనే, మిగతా వాళ్ళతో కలిసి పని చేయాలి. నా బోర్డ్ మెంబర్స్ చాలా తక్కువ జీతం తీసుకుంటున్నారు, అందుకే నా ఫైనాన్షియల్ డిసిషన్ వాళ్ళే తీసుకుంటారు. ఇందులో
అవును, కాబట్టి మీ అనవసరమైన ఖర్చుల్ని కట్ చేయాలనుకుంటున్నాం. అందుకే ముఖ్యంగా మీకు సంబంధించిన మనీ బిన్.
అనవసరమైన ఖర్చులా? నేను స్క్రూజ్ మెక్డక్ ని, నాకు కావాల్సిందే ఖర్చు పెడతాను, అనవసరంగా ఖర్చు పెట్టను.
మ్యాజిక్ డిఫెన్స్ కోసం ఇంతవరకు మీరు ఖర్చు పెట్టింది దాదాపు 15 మిలియన్లు.
ఇంతవరకు ఎన్ని ప్రమాదాలు ఎదుర్కొన్నానో తెలుసా? అవన్నీ చేయాలంటే ఇవి తప్పవు, కాబట్టి భరించండి.
నేను వెంటనే బయటికి వెళ్ళాలి, జ్యూస్ తాగాలనుంది. వస్తా.
పెరువియాకి సంబంధించిన ట్రెషర్ మ్యాప్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ప్లేన్ నాఫల్ కి సంబంధించిన అట్లస్ కూడా ఇక్కడ ఉంది. స్క్రూజ్ కు నచ్చిన సువాసన వాల్యూమ్ 12 ఫ్రెష్ కుకీస్ ఇక్కడే ఉంటుందనుకున్నాను.
అసలు నువ్వు ఏం చేస్తున్నావు బేబీ? మనం della duck గురించి తెలుసుకోవడానికి వచ్చాం.
నీలం చొక్కా వేసుకున్నవాడు గతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడు, కానీ నిజాలు తెలుసుకున్న తర్వాత తట్టుకునే శక్తి తనకుందా?
ఉంది.
అది అబద్ధం. అంతకన్నా ముందు నేను పెట్టే పరీక్షలో నువ్వు నెగ్గాలి, అప్పుడే నువ్వు నిజాలు తెలుసుకోగలవు.
నాకు ఈ లైబ్రరీ తెగ నచ్చేసింది.
ఏంటి కాయిన్ కావాలా? ఈ కాలంలో చిల్లర ఎవరు పెట్టుకుని ఉంటారు?
స్క్రూజ్ తెలివైన వారు, అందుకే ఇది పెట్టుకున్నారు. తర్వాత తీసుకువెళ్ళి పెట్టేస్తాను.
ఒక చిన్న కాయిన్ కోసం వెల్వెట్ పిల్లోని $5,000 ఎందుకు కొన్నారు? సమాధానం కావాలి.